దేశవ్యాప్తంగా ఆయా రాష్ట్రాల్లో ఖాళీ అవుతున్న రాజ్యసభ స్థానాలకు ఎన్నికలు నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. తెలంగాణకు సంబంధించి ఖాళీ అవుతున్న 3 రాజ్యసభ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఈ 3 రాజ్యసభ స్థానాల్లో అసెంబ్లీలో ప్రస్తుత బలాబలాలను పరిగణలోకి తీసుకుంటే కాంగ్రెస్ 2, బీఆర్ఎస్ 1 దక్కించుకునే అవకాశం ఉంది. కానీ కాంగ్రెస్ 3 సీట్లు కైవసం చేసుకునేందుకు పక్కా వ్యూహాలు రచిస్తోంది. ఇంతకీ కాంగ్రెస్ వ్యూహమేంటి? కాంగ్రెస్ ప్లాన్ వర్కౌట్ అవుతుందా? తమ ఎమ్మెల్యేల బలం 2 రాజ్యసభ సీట్లకు ఉన్నా 3 రాజ్యసభ స్థానాలు మావే అని హస్తం నేతలు చెబుతుండటం తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తికరంగా మారింది. తెలంగాణలో ఖాళీ అవుతున్న 3 సీట్లను కైవసం చేసుకునేందుకు కాంగ్రెస్ నేతలు కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. దీనికోసం ప్రస్తుత రాజ్యసభ ఎన్నికల నిబంధనలను తమకు అనుకూలంగా వాడుకోవాలనే యోచనలో ఉన్నారట. రాజ్యసభ ఎన్నికల కోసం ఒక ప్రాసెస్ ఉంటుంది. నిబంధనల ప్రకారం ఖాళీ అవుతున్న 3 సీట్లకు అదనంగా ఒకటి కలుపుకోవాల్సి ఉంటుంది. అంటే మొత్తం 4 సీట్లుగా లెక్క వేసుకుని అసెంబ్లీ సీట్లను డివైడ్ చేస్తారు. అంటే మొత్తం 119 అసెంబ్లీ సీట్లను డివైడెడ్ బై 4 మాదిరిగా లెక్కబెట్టాల్సి ఉంటుంది. అంటే ఒక్కొక్క రాజ్యసభ సీటు గెలవడానికి దాదాపు 30 మంది ఎమ్మెల్యేలు అవసరమవుతారు. ఇప్పుడు అసెంబ్లీలో ఉన్న బలాల మేరకు కాంగ్రెస్ సులువుగా 2, బీఆర్ఎస్ 1 స్థానాన్ని గెలుచుకునే అవకాశం ఉంది. అసెంబ్లీలో ఉన్న బలాల ప్రకారం కాంగ్రెస్ సులువుగా 2 రాజ్యసభ సీట్లు గెలుచుకునే అవకాశం ఉండగా మిత్రపక్షంతో కలుపుకొని మరో 5 ఓట్లు కాంగ్రెస్ పార్టీకి అదనంగా ఉంటాయి. మొన్నటి ఎమ్మెల్సీ ఎన్నికల తరహాలో బీజేపీ రాజ్యసభ ఎన్నికలకు దూరంగా ఉంటే మొత్తం సంఖ్యాబలం 119 స్థానాల నుండి 111 స్థానాలకు పడిపోతుంది. ఇక ఎంఐఎం కూడా దూరంగా ఉంటే ఆ సంఖ్యాబలం 104కు పడిపోతుంది. అప్పుడు 104 స్థానాలను 4 భాగాలుగా విభజించాల్సి ఉంటుంది. అప్పుడు ఒక్కో రాజ్యసభ సీటు బలం 26కు పడిపోతుంది. ఇక రాజ్యసభ ఎన్నికల్లో విప్ జారీ చేసే అవకాశం ఉండదు. ఎమ్మెల్యేలు తమకు నచ్చిన వ్యక్తికి ఓటు వేయవచ్చు. ఇదే అదునుగా తీసుకుని ప్రతిపక్ష బీఆర్ఎస్ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలను తమ వైపు తిప్పుకోవాలని బీఆర్ఎస్ నుండి 13 మందిని తమకు అనుకూలంగా ఓటు వేస్తే సెకండ్ ప్రయారిటీ ఓట్లతో మూడో సీటును కాంగ్రెస్ కైవసం చేసుకోవచ్చు. ఒకవేళ 14 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి సహకరిస్తే మొదటి ప్రాధాన్యత ఓటుతోనే కాంగ్రెస్ 3 రాజ్యసభ సీట్లను గెలుచుకునే ఛాన్స్ ఉంది. పదుల సంఖ్యలో బీఆర్ఎస్ నేతలు తమతో టచ్లో ఉన్నారని పలువురు కాంగ్రెస్ నేతలు చెప్పడం, ఇటీవల పలువురు ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ని కలవడం లాంటివి చూస్తుంటే కాంగ్రెస్ ప్రయత్నిస్తే తమకు కావాల్సిన ఓట్లను సంపాదించడం పెద్ద కష్టమేమీ కాదని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.